వేడుక ఏదైనా వేదిక నవ్యాంధ్ర రూపురేఖలు మారిపోనున్నాయి రాష్ట్రంతో పాటు కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్ ఉండడంతో ఏపీకి పలు కీలక ప్రాజెక్టులు దక్కుతున్నాయి పారిశ్రామిక అభివృద్దికి సీఎం చంద్రబాబు సారథ్యంలో వేగంగా అడుగులు పడుతున్నాయి కేంద్రం సహకారంతో ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్దిలో మరింత వేగంగా సాగనుంది ఈ క్రమంలోనే ఏపీలో మూడు ఇండస్ట్రియల్ సిటీలు ఏర్పాటు కానున్నాయి ఏపీలో ఏర్పాటు చేసుకున్న ఇండస్ట్రియల్ సిటీలతో పారిశ్రామిక రంగం స్వరూపం పూర్తిగా మారనుంది ఉత్పాదక సామర్థ్యం పెరగడంతో పాటు నగరాలు పారిశ్రామిక కేంద్రాలు కలగలిపి పెద్ద ఎత్తున ఆర్థిక ప్రగతి జరుగుతుంది ఇది ఆత్మ భారత్కు భారత్ కు దోహదం చేయనుంది ఈ పారిశ్రామిక నగరాలు గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ సిటీలుగా అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందుతాయి పారిశ్రామికవేత్తలు స్వేచ్ఛగా ప్రవేశించి వెంటనే ఉత్పత్తి ప్రారంభించేందుకు అనువుగా అన్ని రకాల ఆధునిక మౌలిక సదుపాయాలు కల్పిస్తారు ఇక ఇండస్ట్రియల్ సిటీల ద్వారా సుమారు లక్ష మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి అదేవిధంగా రాష్ట్రం పారిశ్రామికంగా మరింత అభివృద్ధి పదంలో దూసుకుపోనుంది ముఖ్యంగా సీమ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది భారత్ లక్ష్యంగా కేంద్రం గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు ఏర్పాటు చేస్తోంది అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఒరవకల్లు ఇండస్ట్రియల్ సిటీ కడప జిల్లా కొప్పర్తి ఇండస్ట్రియల్ సిటీలకు తోడుగా తాజాగా తిరుపతి జిల్లా కృష్ణపట్నం ఇండస్ట్రియల్ సిటీ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది ఇటీవల విశాఖ పర్యటనకు వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్రేజ్ సిటీ తొలి దశ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు ఈ ప్రాజెక్టును నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ఉన్నారు ఆరు కోట్ల వ్యయంతో ఓర్వకల్లు ఇండస్ట్రియల్ సిటీ రెండు వేల నూట ముప్పై ఏడు కోట్లతో కుప్పర్తి ఇండస్ట్రియల్ సిటీ ఏర్పాటు చేయనున్నారు కర్నూలు విమానాశ్రయానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఒరవకల్లు ఇండస్ట్రియల్ సిటీ నిర్మాణం చేపడుతున్నారు ఇందులో నాన్ మెటాలిక్ మినరల్స్ ఆటోమొబైల్స్ సెమీ కండక్టర్స్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ పరికరాలు ఫార్మాస్యూటికల్స్ రంగాలకు చెందిన పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయి అలాగే కడప జిల్లా కొప్పర్తి ఇండస్ట్రియల్ సిటీ రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాలలో అభివృద్ధి చేయనున్నారు కొప్పర్తి ఇండస్ట్రియల్ సిటీ ద్వారా యాభై నాలుగు వేల ఐదు వందల మందికి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ సిటీ నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు మరోవైపు తిరుపతి జిల్లా క్రిస్ సిటీకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే శంకుస్థాపన చేశారు కృష్ణపట్నం పోర్ట్ చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ల ఆధారంగా క్రిస్ సిటీ ఏర్పాటవుతోంది పదివేల ఎకరాల్లో మూడు దశల్లో క్రిస్ సిటీ నిర్మాణం జరగనుంది క్రిస్ సిటీ ద్వారా ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి నాలుగు పాయింట్ ఆరు ఏడు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని తొలి దశ పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు తొలిదశ ప్రాజెక్టు అంచనా వ్యయం రెండు వేల నూట ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్లు క్రిస్ సిటీ ప్రాజెక్టు నుడు ఫిబ్రవరికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి